Sir, నాకు ఇది నిజమా కాదా అని డౌట్గా ఉంది.
నిజమే.
Can I touch you once?
ఎందుకు
అంటే మీరు రోబోనా లేకపోతే నిజంగా మనిషేనా అని చాలా డౌట్గా ఉంది నాకు.
ఈ డౌట్ ఇంతవరకు ఎవరికి రాలా, నీకు తప్ప. సో ఎనీవే, నేను మనిషినే, మామూలు మనిషినే.
సార్, 4 decades నాకు ఊహ తెలిసినప్పటి నుండి చూస్తున్నాను. లైక్ ఊహ తెలియనప్పుడు కూడా తెలుసు, కానీ అటు ఇటు ఇటు కన్ఫ్యూజ్ అయ్యేది. కానీ రాజేంద్ర ప్రసాద్ గారు అనగానే నాకు ఫస్ట్ స్ట్రైక్ అయ్యేది రాజేంద్రుడు, గజేంద్రుడు. అండ్ నేను ఇప్పుడు మీ ఇంటికి ఎంటర్ అవుతుంటే గేట్ తీయగానే ఫస్ట్ నాకు ఎలిఫెంట్ ఫోటోనే కనిపించింది. Wow, amazing. మీకు వినాయకుడికి ఏంటి రిలేషన్షిప్?
వినాయకుడు ఆది దేవుడు, ఫస్ట్ దేవుడు కదా. ఏ పూజకైనా దేనికైనా ఆయన దేవుళ్ళలో ముందుండేది ఆయన. సో అట్లా కాకపోయినా నాకెందుకో రాజేంద్రుడు గజేంద్రుడు అవకాశం జీవితంలో రావడం ఇవన్నీ గొప్ప విషయాలు. అయితే నాకు ఆయన షేపు, వినాయకుడు షేప్ నాకు భలే ఇష్టం.
Sir,
ఆయన క్యూట్గా ఆ బొజ్జ వేసుకుని ఆయన is very cute అని నా ఫీలింగ్. నాకు ఇష్టం ఆయన బాగా. నా దగ్గర రకరకాల వినాయకులు ఉన్నారు. అవును, so I like Vinayaka.
yes. So ఒకప్పుడు మీరు స్టార్టింగ్ ఆఫ్ your కెరియర్లో మీకు మీరే పోటీ. ఒక సంవత్సరానికి ఆల్మోస్ట్ 13 సినిమాలు రిలీజ్ అయ్యేది. ప్రతి నెల ఎవ్రీ మంత్ ఒక సినిమా. ఎట్లా మేనేజ్ చేసేది సార్ మీరు అసలు? మీకు మీరే పోటీ. అసలు ప్రతి ఒక్కరము మేము లైక్ అరే వచ్చింది ఏ సినిమాకి పోవాలి అసలుకి, హాలిడే వస్తే ఇది సూపర్, ఇక మా ఫ్రెండ్స్ టీమ్ అయితే దీనికి వెళ్దాం, కాదు కాదు దీనికి వెళ్దాం. ఎట్లా మేనేజ్ చేసేది మీరు?
నాకు జనరల్గా నా సైకాలజీ ప్రాబ్లం ఏంటంటే, ఆ రోజుల్లో అంటే నేను పెద్ద బ్యాక్గ్రౌండు లేకపోతే ఎవరో ఇంత పెద్ద మనని ఎంకరేజ్ చేసేవాళ్ళు ఎవరు లేరు కదా. ఒక ట్రెండ్ మనం హీరోగా నేను ఒక కామెడీని బేస్ చేసుకుని ఒక ట్రెండ్ నా కోసం నేను తయారు చేసుకున్న ట్రెండు ఇది సెపరేట్గా ఎప్పుడైతే లేడీస్ టైలర్ దగ్గర నుంచి సక్సెస్ అవ్వడం మొదలయ్యిందో నాకు వచ్చిన అవకాశాలను పోగొట్టుకోవడం ఇష్టం లేదు అప్పట్లో. అంటే అప్పుడు సైకాలజీ ఏంటంటే నాకు ఒకవేళ అవకాశం పోతే మళ్ళీ వస్తుందో రాదో, బిగినింగ్ డేస్ కదా భయం అనమాట. ఆ భయంలో ఏంటయ్యానంటే వచ్చిన అవకాశాన్నల్లా వాడుకుని నేను వీలైనన్ని చేయటం జరిగింది. చేసేటప్పుడు తెలియలేదు ఎక్సైట్మెంట్లో. రిలీజులు మొదలయ్యేటప్పటికి అన్నీ రిలీజ్ అవ్వాల్సిందే కదా, పనిచేసినవన్నీ రిలీజ్ అవ్వాల్సిందే కదా.
అవును,
ఒకదానికొకటి ఒకదానికొకటి రిలీజ్ అవటం వెళ్తూ ఉంటే చివరికి నన్ను అందరూ తిట్టడం నేను తిట్లు తిన్నాను బాగా. ఏంటంటే నీది నువ్వు వేరే సినిమా నీకు పోటీ అది పర్వాలేదు, నీ సినిమా నీకే పోటీ, నీ మీద ఎక్కుతుంటే మళ్ళీ నీ సినిమా మీద నీ సినిమా ఎక్కుతుంది, మరి అవన్నీ నువ్వు చూసుకోవా అది ఇది అంటే అప్పట్లో తెలిసేది కదా, అయింది అప్పటికి అయిపోయింది. సో కొన్ని మనం అనుకునే లోపల అయిపోతాయి, జీవితం అంటే అంతే, మనం అనుకునే లోపల అది అయిపోతుంది. ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుకోవాల్సింది గమ్మత్తు ఏంటయ్యా అంటే, హీరోగా ఆ రోజున చేస్తూ నాకున్న అవకాశాలకి ఎక్కువ సినిమాలు చేయడం వల్ల రిలీజుల్లో ఒకదాని మీద ఒకటి ఎక్కేయటం అది జరిగింది కదా. మరి ఇప్పుడు అద్భుతమైన క్యారెక్టర్లు ఈ 42 ఏళ్ళ తర్వాత అన్నీ గుర్తుండిపోయే పాత్రలు నాకు ఈ జనరేషన్ దర్శకులు, రచయితలు అందరూ నిర్మాతలు ఇస్తున్నప్పుడు ఈ స్పెషల్ క్యారెక్టర్స్ కూడా ఒకదాని మీద ఒకటి ఎక్కటం ఏంటి, ఇది టూ మచ్ కదా.
రెండు రిలీజ్లు మళ్ళీ ఒకటే రోజు. సో మిమ్మల్ని మీరు చూసుకోవాలి అంటే ఏ సినిమా కావాలో అర్థం కాదు.
అదే లేదు, ఏం లేదు, పండగ కాబట్టి మీకు నేను ఇచ్చే ఆప్షన్ ఏంటంటే, ఇది బ్రహ్మాండమైన సంక్రాంతి పండగ మంది. ఈ పండక్కి మనం ఒక సినిమా చూసి ఆగిపోవాల్సిన అవసరం లేదు, బోల్డంత అవకాశం ఉంది. 4-5 సినిమాలు కూడా చాలా బ్రహ్మాండంగా ఆడిన రోజులు ఉన్నాయి. అందుకని హ్యాపీగా ఒక సినిమా చూసి రెండో సినిమా చూసి అన్ని సినిమాలు బ్రహ్మాండంగా ఉంటాయి. అందరూ అద్భుతమైన సినిమాలు తీశారు, మీరు అన్నీ చూడొచ్చు, రకరకాలుగా ఎంజాయ్ చేయొచ్చు.
సార్, నాకు మీకున్నంత ఎనర్జీ నేను ముసల్దాన్ని అయ్యే వరకు కూడా నాకు కాస్త ఇవ్వండి. చిట్కా ఏంటి?
చిట్కా అంటే అమ్మా, మీ బొట్టి వాళ్ళు అందరూ నిజంగానే ఎప్పుడూ అడిగే క్వశ్చన్ ఇది, మంచి క్వశ్చన్. ఎనర్జీ ఎప్పుడు వస్తుంది? సంకల్పంతో వస్తుంది. మనం ఈ పని చెయ్యాలి, మనం ఈ పని చెయ్యాలి అని ఎంత నీకు స్ట్రాంగ్ సంకల్పం అంటే నీకు ఒక డెసిషన్ ఎప్పుడైతే ఉంటుందో దాన్ని బట్టి నీకు ఎనర్జీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో నీకు ఆ పని మీదే ఉంటుంది తప్ప నా మీద జనరల్ కామెంట్ అదే కదా, ఏ నేను పొద్దున వచ్చినప్పుడున్న ఎనర్జీ రాత్రి 2:30 కూడా అట్లాగే ఉంటాడు ఈయన, ఏం మార్పు అంటే మనకు ఆ పని మీద మనకున్నటువంటి ఇంట్రెస్ట్, ఆ పని మీద.
జోష్, ఎనర్జీ.
ఇప్పుడు సినిమా ఉంది, సినిమా ప్యాషన్ నాకు ఇష్టం, సినిమా అంటే మనకు బాగా ఇష్టమైనటువంటి ప్యాషన్. సో ఏదైతే ఇష్టం అవుతుందో దాంట్లో మనకి టైర్డ్నెస్ లేకపోతే దాంట్లో విసుకో లేకపోతే ఇంకోటి రాదు అసలు. నేను ఎక్కువ ఎన్నిసార్లు ఆలోచించినా నాకు అనిపించేది అదే, ఇది మనకి ఇష్టమైన పని, అందుకని మనకు దాంట్లో బోరు కొట్టడం ఉండదు.
అవును,
సో పనిని ఇష్టపడటమే ఇంపార్టెంట్.
అది ఏ పనైనా మనం ఇష్టంతో చేస్తే డెఫినెట్గా.
ఎగ్జాక్ట్లీ నువ్వు ఇష్టంతో ఇప్పుడు అద్భుతంగా చదువుకునే వాళ్ళు ఉన్నారు, అద్భుతంగా కొత్త కనిపెట్టే వాళ్ళు ఉన్నారు, అద్భుతమైన పెర్ఫార్మర్స్ ఉన్నారు, అద్భుతమైన రాజకీయ నాయకులు ఉన్నారు, అద్భుతమైన ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు. వీళ్ళంతా ఇలా ఉండడు, అద్భుతమైన పెయింటింగ్ వేసేవాళ్ళు ఉన్నారు. ఇట్లా అందరూ వాళ్ళ వాళ్ళ దీంట్లో వాళ్ళు గొప్పవాళ్ళు అవడానికి కానీ ఎనర్జెటిక్గా పనిచేయటానికి కారణం దాని మీద ఇష్టమే.
ప్యాషన్, దాని మీద ఉన్న ఇష్టం, అది నిజమని నేను నమ్ముతాను.
ఏదైనా నాతో స్టార్ట్ అవ్వాలి, నా దీక్ష, దీక్షతో చేయాలి.
దీక్ష దీక్ష అది దీక్ష దీక్ష తీసుకోవాలి.
Yes
Deeksha should take Deeksha Deeksha.
yes sir. So ఇప్పుడు ప్రతి ఒక్క సినిమా మీరు స్నేహం నుండి చూసుకుంటే ఇప్పుడు కాలేజ్ కుమార్ వరకు 245 సినిమాలు చేశారు. ఈ 245 డైరెక్టర్స్ మిమ్మల్ని ఊహించుకొని రాస్తారు అన్న విషయం మాకు అర్థమైపోయింది. సో ఆ పర్టికులర్ క్యారెక్టర్ని మీరు ఆ సెకండ్స్లోనే ఎట్లా మోల్డ్ అయిపోతారు?
ఇది యాక్చువల్గా ఏంటంటే మాకు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లోనే 2-3 సబ్జెక్ట్స్ చాలా ఉపయోగపడినాయి నాకు. అబ్జర్వేషన్, ఇమాజినేషన్, ఇంప్రవైజేషన్, ఇవన్నీ మాకు అంటే అన్ యాక్టర్ ప్రిపేర్స్లో అంటే ఒక నటుడిని తయారు చేయడానికి సిస్టమ్స్ ఇవన్నీ. అందులో బాగా సక్సెస్ ఏంటంటే అబ్జర్వేషన్. ఇప్పుడు కథ రాసేవాళ్ళు కూడా మనలాంటి మనుషులే కదా. వాళ్ళ ఇమాజినేషన్లో ఎక్కడో చూసిన క్యారెక్టరు, ఎక్కడో తగిలిన క్యారెక్టరు, లేకపోతే ఒక ఇమాజినరీ క్యారెక్టరు ఏదో ఒకటి ఉంది అని అనుకో. ఫర్ ఎగ్జాంపుల్ అది మనం తీసుకోవటమే మన అబ్జర్వేషన్లో. ఇప్పుడు ఆ నలుగురు సినిమా ఉంది, ఆ నలుగురు సినిమాలో ఆ హెవీనెస్, ఆ రఘురామని ఆ పాత్రికేయుడు క్యారెక్టర్ అనుకోండి, వెంటనే మనం ఒక రామోజీరావు గారిను ఒక ఇట్లా మనకు తెలిసిన వాళ్ళు ఎవరిని అబ్జర్వ్ చేసిన దాంట్లో ఉంటుంది. దాంట్లో క్యారెక్టరేషన్ ఫిట్టింగ్ చేయాలి అని అంటే మా నాన్నగారు ఆయనంత టీచర్, మా నాన్నగారు స్కూల్ టీచరు, ఆయనంత సీరియస్గా ఉండేవారు. సీరియస్నెస్ ఉంటే ఆయనది వాడటం, కొంచెం సరదాగా ఉన్నట్టయితే ఎన్టీ రామారావు గారు ఎలా బిహేవ్ చేశాడు ఇది వాడటం, ఇవన్నీ కూడా వాడటం అనే మాట నేను ఎందుకు అన్నాను అని అంటే, నువ్వు అడిగిన దానికి ఆ క్యారెక్టర్లోకి ఎలా వెళ్తారు అని అంటే మనని మనం అడాప్ట్ చేసుకోవటం ఆ క్యారెక్టర్లోకి అయితేనే క్యారెక్టర్లా కనపడుతుంది, లేకపోతే అన్నీ ఒకటేలా ఉంటాయి కదా. ఇప్పుడు నాకున్న ఒక అదృష్టం ఏంటయ్యా అని అంటే అటు పెళ్లి పుస్తకం వేరేగా ఉంటుంది, ఇటు లేడీస్ టైలర్ వేరేగా ఉంటుంది, అంటే ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా ముత్యమంత మంది వేరేగా ఉంటుంది, ఎర్ర మందారం వేరుగా ఉంటుంది, ఆ నలుగురు వేరుగా ఉంటుంది, F2 వేరుగా ఉంటుంది, మహానటి వేరుగా ఉంటుంది, ఓ బేబీ ఇంకొకలా ఉంటుంది.
డిఫరెంట్ జోనర్స్ అన్నీ కంప్లీట్గా. యా.
సో వీటన్నిటికీ అవకాశం ఏంటయ్యానంటే ముందు అద్భుతమైన విషయం ఏంటంటే ఈ జనరేషన్ వాళ్ళు నాకు అవకాశం ఇవ్వటం ముందు thanks for them. ముందు ఈ క్రెడిట్ వాళ్ళకి చెందుతుంది. వాళ్ళు నా మీద నమ్మకం పెట్టుకుని ఈ పాత్రని ఇలా తయారు చేసుకున్నారు అని అంటే ఆ తయారు చేసుకున్న పాత్రలోకి మనం ఎంత కష్టపడి చేస్తామనేది లెక్క.